వేదికను అలంకరించిన పెద్దలందరికీ, నా తోటి పేరెంట్స్ అందరికీ నా యొక్క నమస్కారాలండి. అండ్ my little angels అందరు ఇక్కడ ఆడపిల్లలే ఉన్నారు, మగపిల్లలు లేరు. సో వాళ్ళు మీకు అందరికీ వెరీ గుడ్ మార్నింగ్. నేను I'm Doctor Lavanya, welfare health officer of Anantapur and Sathya Sai districts. And నా ఇద్దరు పిల్లలు ఇక్కడే చదువుతున్నారు, ఇంటర్ ఫస్ట్ ఇయర్ ఒకరు అండ్ ఇంటర్ సెకండ్ ఇయర్ ఒకరు. సార్స్, మేడమ్స్ అందరూ పేరెంట్స్కి, parents, one of the parents అందరూ కూడా పేరెంట్స్కి చాలా విషయాలు మనం ఎట్లుండాలి నిజంగానే అన్నీ కరెక్ట్గా చెప్పారు. But I want to focus on students and వాళ్ళ స్టడీస్ మీద నేను ఒక రెండు నిమిషాలు మాట్లాడాలనుకుంటున్నాను. మీకందరికీ పిల్లలు మీరందరూ సో ప్రెషియస్ ఫర్ అస్. అది ఫస్ట్ మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం అమ్మ. చదువుకునే పిల్లలందరూ you are you are so precious and ఒక రకంగా చెప్పాలంటే మా ప్రాణం మీరు. Please remember that. ఏ టైంలో అయినా మీరు ఏ డెసిషన్ తీసుకోవాలనుకున్నా, ఏ స్టెప్ మీరు ముందుకు వెళ్ళాలనుకున్నా, రిమెంబర్ your parents. ఎందుకంటే వాళ్ళు ప్రాణం మీ మీదే పెట్టుకొని ఉంటారు, అది కన్ఫర్మ్. ఒకవేళ వాళ్ళు తిట్టొచ్చు, మిమ్మల్ని రైట్ వే చూపించవచ్చు, మీ మీకు మిమ్మల్ని హార్ష్గా మాట్లాడి ఉండొచ్చు, but still but still they love you so much. కాబట్టి మీరు డెసిషన్ తీసుకునేటప్పుడు పిల్లలందరూ కూడా అది గుర్తుపెట్టుకోండి. మీ పేరెంట్స్ మీకోసం ఉన్నారు. మేమేం చెప్పినా, ఒకవేళ మేము రఫ్గానే చెప్పినా, మీ స్టాఫ్ కావచ్చు అండ్ అందరూ మీ లెక్చరర్స్ కావచ్చు, పేరెంట్స్ కావచ్చు, మేము ఏది మీకు చెప్పినా మీరు బాగుండాలని అండ్ మీరు మంచి స్టేజ్లో, మంచి బ్రైట్ ఫ్యూచర్తో మీరు మంచి స్టేజ్లో ఉండాలని మేము కోరుకుంటాం. Nothing more than that. అదే మా అల్టిమేట్ టార్గెట్, మీ లెక్చరర్స్ది కావచ్చు, మా పేరెంట్స్ది కావచ్చు. సో ఇది మైండ్లో పెట్టుకోండి. ఏ స్టెప్ తీసుకోవాలనుకున్నా మీ బ్రైట్ ఫ్యూచర్ కోసమే మేము చెప్తున్నాము అండ్ జస్ట్ ఫాలో అంతే. మీ లెక్చరర్స్ ఒక మాట చెప్తున్నారంటే అది మీకోసమే చెప్తున్నారని మీరు మీరు గుర్తు పెట్టుకొని ఫాలో అవ్వాలి. ఇకపోతే మీ ఫ్యూచర్
ఉండు, ఈడ కూర్చో, ఇటురా, వీడియో తీసు.
లావణ్య మేడం సన్ సీనియర్ ఎయిమ్స్లో ఉంటారు, డాటర్ జూనియర్ ఎయిమ్స్లో ఉంటారు. ఒకసారి మా పేరెంట్ని వాళ్ళ పిల్లల్ని ఇంట్రడ్యూస్ చేయాలని చెప్పేసి వీళ్ళిద్దరిని కూడా పిలిచిన. Thank you అమ్మా, ప్లీజ్.
ఒకటేమంటే స్టూడెంట్స్ అందరూ వినండి అమ్మా, మీరు ఒక మొత్తం మీ ఫ్యూచర్ మీ చేతిలోనే ఉంది. మేమందరం మీకు మోటివేషన్ ఇవ్వగలం, మీరు వెళ్ళాలని మీకు మార్గనిర్దేశకత్వం అంటాం కదా, మేమంతా అది చేస్తాం. బట్ మీ ఫ్యూచర్ మీ చేతిలోనే ఉంది, మీ సక్సెస్ మీ చేతిలోనే ఉంది. ఒక రూల్ ఉంది, మీకు మీకు మేబీ లెక్చరర్స్కి అందరికి తెలిసి ఉంటుంది, వన్ ఫోర్ సెవెన్ అని. రూల్ వన్ ఫోర్ సెవెన్ నాకు తెలియదు ఎంతమందికి తెలుసో. ఈ రూల్ వన్ ఫోర్ సెవెన్ ఏం చెప్తుందంటే, ఒక్కసారి మనం మన కంప్లీట్ ఎఫర్ట్స్ పెట్టి ఒక్కసారి చదవడం వలన మనకు సక్సెస్ రాదు అని చెప్తుంది. ఓకే, అంటే ఒక్కసారి మనం ఒక సబ్జెక్ట్ లేదా మీరు ఒక సబ్జెక్ట్ చదువుతున్నారు, ఒక లెసన్ చదువుతున్నారు, ఓకే నేను కంప్లీట్ చేసినాను, పర్ఫెక్ట్ అయిపోయినాను, సో that నా పని ఈ ఈ లెసన్ తీసి నేను పక్కన పెట్టొచ్చు అనుకుంటే మీకు సక్సెస్ రాదు. రూల్ వన్ ఫోర్ సెవెన్ ఏం చెప్తుందంటే, రూల్ డే వన్ అంటే ఏదైనా ఒకటి స్టార్ట్ చేస్తున్నాం, ఒక వర్క్ లేదా మీరు ఒక చదువు, మీకు ఇప్పుడు చదువు ఉంది కాబట్టి మీరు ఒక లెసన్ స్టార్ట్ చేస్తున్నారు, స్టార్ట్ చేస్తున్నారు, అక్కడ ఎఫర్ట్స్ పెట్టినారు, మీ క్యూరియాసిటీ పెట్టినారు, రెండు పెట్టి అది బాగా నేర్చేసుకున్నారు. ఓకే, వదిలేయొద్దు. నెక్స్ట్ డే ఫోర్కు రండి. ఈ ఫస్ట్ స్టెప్లోనే మీ ముందుండే మీ అచీవర్స్ కావచ్చు, టాపర్స్ కావచ్చు, లేకపోతే లైఫ్లో సక్సెస్ఫుల్ పర్సన్స్ కావచ్చు, అందరూ ఆ స్టెప్ డే వన్ స్టెప్ నుండే వచ్చినారు. ఓకే, డే వన్ స్టెప్ అయిపోతేనే మనం అక్కడే వదిలేయకూడదు. మనం అక్కడే వదిలేస్తే అది కంప్లీట్ సక్సెస్కి మనల్ని రీచ్ చెయ్యదు. డే ఫోర్ రండి. డే ఫోర్ ఒకసారి రివైజ్, మీరు ఏం చదివినారు, మీరు ఏ వర్క్ చేస్తున్నారు, రివైజ్. రివైజ్ చేసినప్పుడు ఖచ్చితంగా మీరు కొన్ని పాయింట్స్ మర్చిపోయి ఉంటారు డే ఫోర్లో. ఓకే, it's okay, పర్వాలేదు. మనం ఇక్కడ మన పర్ఫెక్షన్ కోసం కాదు, మన పట్టుదల కోసం. అర్థమవుతుందమ్మా? మన పట్టుదల కోసం మనం ఒక చాప్టర్ కావచ్చు, ఒక గోల్స్ కావచ్చు, మన పట్టుదల at the same time day four మనకి ఏం నేర్పిస్తుందంటే మనం ఎంత సీరియస్గా ఉన్నామా దాన్ని రీచ్ కావడంలో అన్నది మనకు నేర్పిస్తుంది. నెక్స్ట్ డే సెవెన్ రివైజ్ చేయండి. మళ్ళీ డే సెవెన్ రివైజ్ చేసినప్పుడు ఇక్కడ మ్యాజిక్ కనిపిస్తుంది. మనం రివైజ్ చేసినవన్నీ మనకు గుర్తొస్తాయి. That is our strength. అంతే కదా. ఒక టాపిక్ మీరు చదివినారు, ఫస్ట్ డే చదివినారు, ఫోర్త్ డే రివైజ్ చేసినారు, మీరు సెవెంత్ డే రివైజ్ చేస్తే కంప్లీట్ మ్యాజిక్ మొత్తం వచ్చేసి ఉంటుంది. That is your strength. అది మిమ్మల్ని మీ గోల్స్కి రీచ్ చేస్తుంది. So rule one four seven అన్నది ప్రతి ఒక్కరూ పాటించాలి. Not only for చదువు, ఓన్లీ చదువు గెయిన్ చేయడానికి కాదు, that is help మీ విన్కి, అది మీ గోల్స్ రీచ్ కావడానికి, మీ మీ whatever you want to achieve అన్నదానికి మిమ్మల్ని దగ్గర చేస్తుంది ఈ one four seven rule. Please follow కండి. ఇది ఫాలో అయితే not only చదువు, చదువులో ఒక్కటే కాదు సక్సెస్, లైఫ్లో మీ గోల్స్ రీచ్ కావటంలో, మీ మీరు ఏమైతే అచీవ్ చేయాలనుకుంటున్నారో, మీరు ఏం కావాలనుకుంటున్నారో, what you are going to be అన్నది మీ థాట్స్ ఏమున్నాయో ఈ one four one four seven rule వల్ల మీరు చాలా ఈజీగా అచీవ్ కాగలరు. So be studying, be growing, be winning, మూడు చేసుకోండి లైఫ్లో.
Please continue. One four three రూల్ని మర్చిపోవద్దు. అందరు సక్సెస్ఫుల్ ఉమెన్ దీని వెనక ఇదే ఉంటుంది. ఒకటేమంటే ప్రతిభావంతులు మాత్రమే టాపర్సో అచీవర్సో కారమ్మా. అంటే వీళ్ళకి సపరేట్ టాలెంట్ ఉంది, ఓకే వీళ్ళు ప్రతిభావంతులు కాబట్టే వీళ్ళు సక్సెస్ సక్సీడ్ అయినారన్నది కాదు. ఎప్పుడు సక్సీడ్ వస్తుందంటే ప్రతి చిన్న ప్రయత్నాన్ని మనం కంటిన్యూస్గా చేసినప్పుడు. ఒక ప్రయత్నాన్ని చేసి వదిలినప్పుడు వదిలేస్తే ఎవరు గోల్స్ రీచ్ కారమ్మా. ప్రతి ప్రయత్నాన్ని మనం కంటిన్యూస్గా చేరా చెయ్యాలి. చేసినప్పుడు మీరు గోల్స్ రీచ్ అవుతారు. అట్లా మీరు continuous efforts, curiosity efforts first దాంట్లో పెట్టండి, సెకండ్ ఫోర్త్ డేలో పెట్టండి, సెవెంత్ డేలో పెట్టండి. You have మీరు ఖచ్చితంగా మీ మీ కలలను సాకారం చేసుకోగలుగుతారు. ఓకేనా? ఇంకోటి మీకు ముందే చెప్తున్నాను, మీరు ఒక్క విషయం ఏమంటే ఇప్పుడు నిజంగానే సార్ గారు చెప్పినట్లు సమాజం మారిపోయింది. నిజంగానే కొన్ని అంత కాన్సన్ట్రేషన్ లెవెల్స్ నిజంగానే చేయలేమేమో. బట్ రిమెంబర్ వన్ థింగ్ పాప, ఎవరైనా మీ పిల్లలు కావచ్చు, మీరు చెప్పే వరకు మాకు మీ మనసులో ఏముందో మీ ప్రాబ్లం ఏందో పేరెంట్స్కి తెలియదు. ఇప్పుడు నేనేం ఆలోచిస్తున్నానో నా మైండ్లో ఏముందో ఎవరైనా చెప్పగలరా? చెప్పలేము. అది మీ మనసులో ఏముందో మీరే చెప్పగలరు. At the same time open up కండి. పేరెంట్స్, మేము పేరెంట్స్గా, లెక్చరర్స్గా అందరం మీకోసమే ఉన్నాం. బిలీవ్ it, అందరం మీకోసమే ఉన్నాం. మేమందరం మీకు హెల్ప్ చేయడానికే ఉన్నాం. సో మీ ఏజ్లో ఉండే ప్రాబ్లమ్స్ ఏంటివి, మీ ఏజ్లో ఉండే ఛాలెంజెస్ ఏంటివి మాకు తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మేము అన్ని ఏజ్లోంచి మేము ఎట్లా మీ ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఇయర్స్ని వాటి గుండా రాకుండా ఒక్కసారి మేము ఫార్టీ ఫైవ్లలోకో ఫార్టీ ఎయిట్లలోకో రాలేదు. మీ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచే మీలాగే కూర్చున్నాం, మీలాగే పేరెంట్స్తో మాట్లాడినాం, ఇప్పుడు ఈరోజు ఇక్కడ ఉన్నాం. So that we can understand me lecturers కావచ్చు, మేము మేము పేరెంట్స్గా కావచ్చు, మీ బాధలు, మీ challenges we can understand and we మేము హెల్ప్ చేయడానికే ఉన్నాం మీకు. కాబట్టి యూటిలైజ్ చేసుకోండి మీ లె మీ లెక్చరర్స్ యొక్క వాళ్ళ నాలెడ్జ్ని యూటిలైజ్ చేసుకోండి, వాళ్ళ అనుభవాలను యూటిలైజ్ చేసుకొని మంచి బ్రైట్ ఫ్యూచర్ గెయిన్ కాండి. మీకు మీ నుండి మేము కోరుకుండేది అదే. మాకు వచ్చేది ఏమి ఉండదు, పేరెంట్స్ కావచ్చు లెక్చరర్స్ కావచ్చు, అయితే మాకు వచ్చేది ఏమి ఉండదు. మీరు మంచి స్టేజ్లో ఉంటే మిమ్మల్ని చూసి సంతోషపడతాం అంతే, అంతేనా? మిమ్మల్ని చూసి సంతోషపడతాం, మిమ్మల్ని చూసి గర్వపడతాం, అంతవరకే. కానీ ఆ ఫ్యూచర్, ఆ బ్రైట్ ఫ్యూచర్ మీకోసం.
To invite journalist Kuchi Nagendra Garu to give his speech.
Hello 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 అందరికీ నమస్కారం అండి. ఇక్కడికి వచ్చిన
Joshika, Nagendra sir daughter.
హలో, అందరికీ నమస్కారం అండి. నేను ఒక ఇరవై సంవత్సరాలుగా ఇక్కడ జర్నలిస్ట్గా పనిచేస్తున్నాను అనంతపూర్లో. ముఖ్యంగా మా బాబుకు thanks చెప్పుకోవాలండి. నాకు ఈ పెద్ద గోల్ ఉండేది, ఏదో సాధించాలా, ఏదో కొట్టేసేయాలా, ఐఐటి టాప్లో ఉండాలా అని. అలాగే చేద్దామనే ఉద్దేశంతో వాడుక భాషలో చెప్తున్నాను మేడం, ఏమనుకోవద్దండి. ఇక్కడ అందరికీ అర్థమవుతుంది, ఎందుకంటే పేరెంట్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళ బాధలు తెలుసు కాబట్టి. పేరెంట్స్ అందరూ ఏమనుకుంటారంటే మా పాప కొట్టేసేయాలా, మా కొడుకు కొట్టేసేయాలా, ఏంది ఐఐటి, ఐఐటి లేకపోతే డాక్టర్ ఎంబీబీఎస్. ఆ ఉద్దేశంతోనే హైదరాబాద్లో చేర్పిద్దాము, హైదరాబాద్లో మంచిగా వస్తున్నాయని చెప్పేసి ఇక్కడ ఒక ప్రిన్సిపాల్ చెప్తే సరే అని చెప్పేసి ఓ టూ ల్యాక్స్ ఖర్చు పెడదామని చెప్పి సంవత్సరానికి హైదరాబాద్లో చేర్పించా. ఒక్క నెలే ఉంది, ఒక్క నెల మాత్రమే అక్కడ ఉంది, నా చేతిలో ఏం లేదు. వచ్చేసింది. వచ్చేస్తే సరే చూసినా ఇంకా ఇనలేదు, రెండేట్లు పడినాయి, మారలే, సరే వద్దు. నా గొప్పతనం ఏంటంటే ఏదన్నా మర్చిపోవడం. తీసుకొచ్చిన పాపను తీసుకొచ్చి చైతన్యలోనే చేర్పిద్దాం, ఎందుకంటే sixth seventh eighth ninth tenth చైతన్యలో చదివింది కాబట్టి చైతన్యలో చేర్పిద్దామనే ఉద్దేశంతో చైతన్య కాలేజీ చుట్టూ తిరుక్కుంటూ వస్తే ఇక్కడికి వచ్చా. ముందుగా మా పాపకు మళ్ళీ ఒకసారి thanks చెప్పాలి. ఇంత పెద్ద కుటుంబం, మా కుటుంబ పెద్ద డీన్ సార్ని పరిచయం చేసి ఈ కుటుంబంలో మేము ఒక మెంబర్ అని చెప్పుకోవడానికి గర్వంగా మా పాప నన్ను నిలబెట్టింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు వారానికి ఒకసారి ఏం పని లేకపోయినా వచ్చిపోతా, ఏం మాట్లాడను, ఊరికే వస్తా, ఏం సార్ ఓకే బాగున్నారా అంతా చెప్తాను పోతాను. మీరందరూ చేర్పించారు మీ పిల్లల్ని, కనీసం పదహైదు రోజులకో నెలకో రెండు నెలలకో ఒకసారి కూడా ఇక్కడ రారు. ఈరోజు మాత్రం మా విద్యాశాఖ మంత్రి లోకేష్ గారికి thanks చెప్పుకోవాలి. ఎందుకంటే ఇంతమంది పేరెంట్స్ తల్లిదండ్రులు మా పిల్లలు ఇక్కడ చదువుతున్నారని ఇక్కడ రావడం. ఈ డయాస్ మీద ఉన్న పెద్దలు చదివించిన కాలేజీలో మనం కూడా చదివిస్తున్నాం. వాళ్ళు డిస్టిక్ ఆఫీసర్స్, గ్రేట్. మనం వాళ్ళ పిల్లలతో పాటు మన పిల్లలు ఇక్కడ చదువుతున్నారు అంటే ఈ ఇన్స్టిట్యూట్కి ఎంత మంచి పేరుంది, ఎంత గొప్పతనం ఉందో ఒకసారి ఆలోచించండి. కాబట్టి ఇంకోటి ఏంటంటే, ఆయ్ ఆడొస్తాయిలే ఉద్యోగాలు, ఎక్కడున్నాయిలే ఉద్యోగాలు, మారండి. తల్లిదండ్రులు మార్కెట్కి పోతాం, మార్కెట్లో అట్లా తిరుగుతూ ఏదైతే మంచి వస్తువు ఉంటుందో అక్కడ మంచి వస్తువుకి ఒక రూపాయి ఎక్కువ పెట్టి కానీ కొంటాం. కాబట్టి పిల్లల్లో టాలెంట్ ఉంటే ఉద్యోగాలు పుష్కలంగా ఉన్నాయి. కాబట్టి ఫస్ట్ మనం చదివించడం నేర్చుకోవాలి, చదివించాలి. ఇంకోటి ఖచ్చితంగా కాలేజీ పంపించండి. ఇంటి దగ్గర ఉంటే మా అమ్మాయి గురించి చెప్తా, కాలేజీ ఉందంటే ఐదు గంటలకు లేస్తుంది, కాలేజీ లేదంటే ఎనిమిది గంటలకు లేస్తుంది. ఎనిమిది గంటలకు లేచి స్నానం చేసి అంతా రెడీ అయిపోతే తొమ్మిది అవుతుంది టిఫిన్ చేసేసరికి. ఎక్కడ త్రీ అవర్స్ అక్కడ పోయింది, మూడు గంటల సేపు టైం పోయింది అక్కడ. ఒక్క నిమిషం కూడా మనం వేస్ట్ చేసుకోకూడదు, ఖచ్చితంగా కాలేజీకే పంపించండి. దయచేసి అందరికీ చెప్తున్నాను తల్లిదండ్రులారా, పిల్లల భవిష్యత్తు మీ చేతుల్లో ఉంది. ఇంకోటి కూడా చెప్పాలా, తండ్రి ఏడో బయట తిరుగుతాడు, తల్లి ఉంటుంది. తల్లి ఈ కష్టం పడింటే ఐఏఎస్ కొట్టిండు ఆ రోజుల్లో. ఈ పిల్లల్ని చదివించేంత కష్టపడి ఉంటే ఆ రోజుల్లోనే మంచి జాబ్ కొట్టిండు, జిల్లా జాబ్, జిల్లా ఉద్యోగ ఎంప్లాయీ జాబ్ కొట్టిండు మేడం ఆ రోజు. ఎంత తల్లిదండ్రులు అంత తల్లి కష్టపడుతుంది ఇంట్లో. కాబట్టి అందరికీ నమస్కారము. ఇంకా టైం లేదు, చాలా తక్కువ ఉంది. మాస్టరు మీదే బాధ్యత, ఇంకా మీకే ఇస్తున్నాను, మీరే కాపాడాలి. Thank you.
Thank you sir.
I would like to thank all the respected guests for giving their value.
Thank you for attending this great event. ఇప్పుడు ఇది అయిన తర్వాత ఫస్ట్ ఫ్లోర్లో ఫ్యాకల్టీ మెంబర్స్ అందరూ మీకు అవైలబుల్గా ఉంటారు. వచ్చిన పేరెంట్స్ అందరూ మీ పిల్లల యొక్క ప్రోగ్రెస్ని తెలుసుకునేదానికి వన్ టు వన్ మీ ఫ్యాకల్టీ మెంబర్ని ఒకళ్ళు ఒకళ్ళు పర్సనల్గా పది నిమిషాలు కాదు, హాఫ్ అన్ అవర్ అయినా సరే మీరు మీ పిల్లల యొక్క ఇన్ఫర్మేషన్ తీసుకోవడానికి ఫ్యాకల్టీ మెంబర్స్తో కూర్చోండి, డిస్కస్ చేయండి. మళ్ళీ దాంట్లో ఏమైనా మీ వైపు నుంచి కరెక్షన్స్ ఏమైనా ఉంటే సార్లకి చెప్పండి. మీ వైపు నుంచి మీరు ఏదైనా చెప్పాలనుకుంటే ప్రిన్సిపల్ గారు ఆయన ఛాంబర్లోనే మీకు అందుబాటులో ఉంటారు. లేదు, ఇది మీ కాలేజ్. మేము ఉదయం ఎనిమిది గంటల పది నిమిషాల నుంచి రాత్రి ఎనిమిది గంటల పది నిమిషాల వరకు క్యాంపస్లోనే ఉంటాం. మీ పిల్లల గురించి తెలుసుకోవడానికి మీరు ఏ నిమిషంలో అయినా సరే కాలేజీకి రావచ్చు, మీరు లెక్చరర్స్తో మాట్లాడచ్చు. ఒక చిన్న సబ్మిషన్ ఏంటి అంటే, టీచర్స్ క్లాస్లో ఉన్నప్పుడు వాళ్ళని కిందకి పిలిపించండి అని మాత్రం దయచేసి అడగొద్దు. సో ఫస్ట్ మీరు ప్రిన్సిపల్ గారిని కలవండి. కలిసిన తర్వాత మీ ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో సార్కి ఇవ్వండి. సార్ మీకు టైంని అలాట్ చేస్తారు. ఆ టైంలో ఆ ఫ్యాకల్టీ మెంబర్స్ అందరూ వస్తారు. మీ పిల్లల యొక్క అకాడమికల్ ఇన్ఫర్మేషన్ అంతటిని తెలుసుకోగలుగుతారు, అక్కడ మీరు తెలుసుకోగలుగుతారు. And also I'm very thankful to all the dignitaries on the dais. ఒక మంచి వాల్యుబుల్ మెసేజ్ ఏంటి అంటే, అల్టిమేట్గా it is very crucial period December జనవరి నెల. డిసెంబర్ జనవరి నెల చాలా క్రూషియల్ పీరియడ్. మీరు అందరూ కూడా దయచేసి మీ పిల్లల్ని ఇంట్లో ఉంచుకోవద్దు. మీరు ఇంట్లో ఉంచుకోవద్దు. వాళ్ళు ఎన్ని చెప్పినా సరే మీరు ఇంట్లో ఉంచుకోవద్దు. మీరు ఇక్కడికి పంపించండి. నేను గేట్ దగ్గరే ఉంటా, మీ పిల్లల సెక్యూరిటీ నా రెస్పాన్సిబిలిటీ.
మీకు ఆ భయమే లేదు. ఆఖరి అమ్మాయి కూడా ఇంటికి వెళ్ళేంత వరకు ఈ క్యాంపస్లో గేట్ దగ్గరే నిలబడి ఉంటారు. మీ చాలా మంది పేరెంట్స్ తెలుసు. హండ్రెడ్ పర్సెంట్ సెక్యూర్డ్గా మా వైపు నుంచి మేము చేయగలిగిందంత చేస్తాము. మీ వైపు నుంచి మీరు కోఆపరేట్ చేయగలిగితే మంచి జనరేషన్ని మనం ప్రొడ్యూస్ చేయగలుగుతాం. I'm very thankful to all of you, madam and sirs. Please. ఇప్పుడు మా స్టూడెంట్ పర్ఫార్మెన్స్ ఈ డయాస్ సరిపోతుందా? రైట్ రైట్ అమ్మ, కూర్చోండి అమ్మా, కూర్చోండి అమ్మా, ప్లీజ్.